నమస్తే అండి, నా పేరు వెంకట, మాది తెలంగాణ స్టేట్, ఖమ్మం జిల్లా, ఖమ్మం లోకల్ ముస్తఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ రోజు అయితే మీ ముందుకు HYUNDAI Creta vehicle అయితే ఒక మంచి కలరు, మంచి క్వాలిటీ బండి అయితే తీసుకొచ్చాను. రైట్, ఇంకా బండి డీటెయిల్స్ అయితే చెప్తానండి. HYUNDAI Creta SX plus variant అండి, ఆటోమేటిక్ కార్ అండి. ఆటోమేటిక్ గేర్ సిస్టమ్ అయితే ఉంటుంది. ఇంకా ఓనర్షిప్ చూసుకున్నట్టయితే ఫస్ట్ ఓనర్ అండి. బానెట్ నుంచి డిక్కీ దాకా ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదండి. టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంకా ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి రీసెంట్గా అయితే మార్పించడం అయితే జరిగింది. బ్యాక్ టైర్లు అయితే ఒక 60 to 70% అయితే ఉన్నాయండి. వెహికల్ మాత్రం ఫస్ట్ క్లాస్గా ఉంది. ఫస్ట్ ఓనర్ వెహికల్, 2015, 2015 తొమ్మిదో నెల బండి అండి. SX plus automatic diesel బండి అండి. First owner vehicle. ఈ బండి ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 68,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా కంప్లీట్గా షోరూమ్ ట్రాక్. నేను బండి నెంబర్తో పాటు పెడుతున్నాను. కావాలంటే మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. షోరూమ్ ట్రాక్ హిస్టరీ కూడా నా దగ్గర అయితే అవైలబుల్గా ఉంది. ఒకసారి అయితే మీకు బండి డోర్ టు డోర్ చూపిస్తాను. దాని తర్వాత దీని ప్రైస్ ఎంత అన్నది చెప్తాను, చూడండి. డ్యూయల్ టోన్ అండి, రెడ్ అండ్ బ్లాక్ ఉంటుంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉందండి కలర్ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది కారు. ఈ కస్టమర్ ఎవరో కానీ కొంచెం విఐపి పర్సన్ అనుకుంటా. సో విఐపి స్టిక్కర్ కూడా చేయించుకున్నాడు. ఈ ఫ్రంట్ గ్లాస్ ఒక్కటైతే సిరీస్ వేరే ఉందండి, కానీ హ్యుందాయ్ షోరూమ్ కారే అండి, హుండైదే. చూసుకోవచ్చు, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు అండి. ఇది ఆల్మోస్ట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇది SX plus end variant plus కాబట్టి టాప్ ఎండ్ వేరియంట్. ఒకసారి మీకు కార్ స్టార్ట్ చేసి చూపిస్తాను చూడండి. చూసుకోవచ్చండి, 68,971 కిలోమీటర్లు. ఇది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనికి ఎయిర్ బ్యాగ్స్ చూసుకున్నట్టయితే 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. Automatic climate control AC. Gears చూసుకున్నట్టయితే మాన్యువల్ గేర్స్ అండి. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే ఏమీ లేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఉంటాయి, చూసుకోవచ్చు. చూస్తున్నాను, 68,971 కిలోమీటర్లు అండి. గేర్ చూసారు కదా, ఆటోమేటిక్ గేర్ ట్రాన్స్మిషన్ ఇది. కెమెరా చూసుకోవచ్చు, రివర్స్ కెమెరా. ఇది పుష్ బటన్తో స్టార్ట్ చేయాలి, పుష్ బటన్తో ఆఫ్ చేయాల్సింది ఉంటుంది. బండి లాక్స్ కూడా చూపిస్తున్నాను చూడండి క్లియర్గా, పర్ఫెక్ట్గా ఉంది కారు, చూసుకోవచ్చండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
ఆటో SX చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కంపెనీ పంచింగ్స్ తోటి లాక్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఒరిజినల్గా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, పర్ఫెక్ట్గా ఉంది. స్టెప్నీ టైర్ అయితే ఆల్మోస్ట్ నాకు తెలిసి బండితో పాటు వచ్చింది, కాకపోతే యూజ్ చేశారండి. ఇది సీల్ టైర్ అయితే లేదు, యూజ్ చేశారు స్టెప్నీ టైర్ అయితే. భయ్యా బానెట్ గోలోనా చూసుకోవచ్చు. ఎక్కడ రస్టింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లం అయితే లేదండి. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా ఉంది కార్ అయితే. బ్యాక్ టైర్ కండిషన్ అయితే చూసుకోవచ్చు. సార్ అయితే మీకు ఇంజన్ పొజిషన్ కూడా చూపిస్తాను చూడండి. ఇది చూసుకోవచ్చు ఫ్రంట్ పొజిషన్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బానెట్ కూడా ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే ఏమీ లేదండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇది చూసుకోవచ్చు అండి. రైట్లో ఉన్న యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తోటి ఒరిజినల్గా ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది చూసుకోవచ్చు అండి. రైట్లో ఉన్న యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇది జంగ్ రాకుండా అది కొడతారండి, ఆ కలర్ లాంటిది అది, సో దాని మీద పడింది, ఏం లేదు. ఓకే, పర్ఫెక్ట్గా ఉంది, ఎక్కడ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బంద్ కర భయ్. రైట్ సార్, వెహికల్ అయితే మీకు డోర్ టు డోర్ అంతా క్లియర్గా చూపించానండి. మరొకసారి అయితే దీని డీటెయిల్స్ అయితే చెప్తాను. HYUNDAI Creta SX plus variant అండి, ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ వెహికల్, 2015 9వ నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్, బాగానే డిక్కీ డోర్లు, ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి వదిలేసి ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, టోటల్ ఒరిజినల్ గా ఉంది. ఫ్రంట్ రెండు టైర్లు వచ్చేసి 80 to 90% అయితే ఉన్నాయి, బ్యాక్ టైర్లు అయితే 60 to 70% అయితే ఉన్నాయి. వెహికల్ లొకేషన్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. వెహికల్ మాత్రం డ్యూయల్ టోన్ అండి, ఫస్ట్ క్లాస్ అంటే ఫస్ట్ క్లాస్ ఉంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి. బండి లొకేషన్ ఢిల్లీలో ఉందండి. ఎందుకంటే నేను ఎన్నిసార్లు చెప్తున్నాను లొకేషన్ ఢిల్లీలో ఉందని, చాలా మంది తీసుకొచ్చారా అని అడుగుతున్నారు. నేను ఏ వెహికల్ ఎక్కడ తీసుకురానండి, ఇక్కడ నుంచే కమిషన్ తీసుకొని డైరెక్ట్గా అయితే మీకు అయితే ఇప్పిస్తాను. రైట్, ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి 68,000 కిలోమీటర్ తిరిగిందండి. ఇంకా ఈ బండి ప్రైస్ వచ్చేసి 7,15,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ రేట్ అయితే కాదు, కొద్దిగా అయితే బార్గెనింగ్ ఉంటుంది. టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి, ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను.
7,15,000 అండి. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ అంటే చెప్తాను. Hyundai Creta SX plus top model, automatic gear system అండి. డీజిల్ బండి, 68,000 తిరిగింది. ఫస్ట్ ఓనర్ వెహికల్, ఢిల్లీలో ఉంది వెహికల్. 7,15,000. ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నాకు ఫోన్ చేయండి. ఫైనల్ ప్రైస్ ఏంటని చెప్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you. మరొకసారి వెహికల్ మొత్తం మీకు రౌండ్ చేసి చూపిస్తాను చూడండి.